కాకినాడలో హరీష్ స్పోర్ట్స్ వద్ద డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో అన్నదానం ఘనంగా జరిగింది. ప్రతి శనివారం ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారు. విందు భోజనం మాదిరిగా బోరి, బెల్లం, జాంగ్రీ, కోటయ్య కాజా, బందర్ నేతి మిఠాయి, నాలుగు రకాల స్వీట్లు, పులిహార, వివిధ రకాల కూరలు, సాంబార్, పెరుగుతో అన్నదానం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ హాజరై అన్నప్రసాదాలు స్వీకరించారు. డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం చైర్మన్ తలాటం హరీష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో నిరుపేదల ఆకలి తీర్చేందుకే డొక్కా సీతమ్మ అన్నదానాన్ని ప్రారంభించామని, ప్రతి శనివారం కాకినాడ నగరవాసులకు మంచి భోజనం అందించేందుకు సేవా సంఘం సిద్ధంగా ఉన్నామని హరీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్త కస్తూరి పట్టాభిరామయ్య, కరప తాతీయులు, సంఘ సేవకురాలు చార్లీ, అనసూయ రాజకుమారి, పిడకా శేషు, హరీష్ స్పోర్ట్స్ శ్రీను, మణికొంట కృష్ణవేణి అన్నప్రసాదాన్ని దగ్గరుండి వడ్డించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన సేవా సంఘం సభ్యులకు భోజనాన్ని స్వీకరించిన నగరవాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు కోటయ్య స్వీట్స్ అధినేత చిట్టిపెద్ది రామ్ కుమార్, కర్నూలు చెందిన కొణిదెల గాయత్రి, పినిశెట్టి సురేష్, పట్టాభిరామయ్య అందించారు.